నమో తస్స భగవతో అరహతో సమ్మ సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో కాలార కత్తియ అనే వర్గంలో కాలార సూత్రం గురించి చెప్పుకుందాం. ఇది శ్రావస్తిలో ఉన్నప్పుడు జరిగింది. అప్పుడు కాలార కత్తియ, కత్తియ అంటే క్షత్రియ అనేది ట్రాన్స్లేషన్ అనమాట తెలుగులోకి. కాలాయ ఈ కాలార అనే క్షత్రియ వంశానికి చెందిన భిక్షువు అనమాట. ఈ కాలార కత్తియ భిక్షువు ఆయుష్మంతుడు సారిపుత్రుని వద్దకు చేరుకున్నాడు. చేరుకుని ఆయుష్మంతుడు సారిపుత్రుని కుశల ప్రశ్నలు అడిగాడు. కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ కాలార కత్తియ భిక్షువు సారిపుత్ర బంతేతోటి ఇలా అన్నాడు. ఆయుష్మాన్ సారిపుత్ర, మౌలియ పగ్గున భిక్షువు శిక్షణను వదిలి హీన వృత్తికి తిరిగిపోయాడు. అంటే అక్కడ ఉండే ఒక మౌలియ పగ్గున అనే భిక్షువు భిక్షు జీవితాన్ని వదిలిపెట్టేసి హీన వృత్తికి అంటే గృహస్థు జీవితానికి వెళ్ళాడు అని చెప్తున్నాడు. భగవానుడు కొన్ని చోట్ల గృహస్థు జీవితాన్ని హీన వృత్తి అని కూడా సంబోధించేవారు. సో అంచేత ఈ మౌలియ పగ్గున భిక్షు జీవితం నుండి గృహస్థు జీవితానికి తిరిగిపోయాడు. ఆ ఆయుష్మంతుడు తప్పక ఈ ధమ్మ వినయంలో ఓదార్పును పొందలేకపోయాడు. మరి ఆయుష్మంతుడు సారిపుత్రుడు ఈ ధమ్మ వినయంలో ఓదార్పును పొందగలిగాడా అని ఈ కాలార కత్తియ సారిపుత్రుడు అంతే అని అడుగుతాడు. బహుశా ఈ కాలార కత్తియకి సారిపుత్ర బంతే అర్హంతుడని బహుశా తెలియకపోయి ఉండొచ్చు, మామూలుగా ప్రశ్న అడిగి ఉండవచ్చు. అప్పుడు సారిపుత్ర బంతే చెప్తాడు, ఆయుష్మాన్ నాకేమీ గందరగోళం లేదు, మరి కానీ ఆయుష్మాన్ భవిష్యత్తులో అప్పుడు కూడా నాకు ఏమీ సందేహం లేదు ఆయుష్మాన్ అని సారిపుత్ర బంతే చెప్తాడు. అప్పుడు ఆ కాలారకత్తియ భిక్షు తన ఆసనం నుండి లేచి భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ కాలారకతియ భిక్షువు భగవానుడితో ఇలా అన్నాడు, బంతే, ఆయుష్మంతుడు సారిపుత్రుడు జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది. బ్రహ్మచర్యం అంటే ఈ ప్రపంచ జీవితం లేదంటే ఈ ఆధ్యాత్మిక జీవితం అది ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకున్నాను అని అంతిమ జ్ఞానాన్ని గురించి ప్రకటించాడు అని చెప్తాడు. అప్పుడు భగవానుడు ఒకానొక భిక్షువుని పిలిచి, ఓ భిక్షు, నీవు నా మాటలతో అంటే సారిపుత్రుని సంబోధించి, ఆయుష్మాన్ సారిపుత్ర, శాస్త్ర నిన్ను పిలుస్తున్నాడు. శాస్త్ర అంటే గురువు అని అర్థం. నిన్ను పిలుస్తున్నాడు అని చెప్పు అని ఆ భిక్షువు చెప్తాడు. అలాగే బంతే అని ఆ భిక్షువు భగవానునికి బదులు పలికి ఆయుష్మంతుడు సారిపుత్రుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని సారిపుత్ర బంతేతోటి చెప్తాడు, ఆయుష్మాన్ సారిపుత్ర, భగవానుడు నిన్ను పిలుస్తున్నాడు అంటే అలాగే ఆయుష్మాన్ అని సారిపుత్ర బంతే ఆ భిక్షువుకి బదులు పలికి భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు సారిపుత్రునితో భగవానుడు ఇలా అన్నాడు, నిజమైన సారిపుత్ర, నీవు అంతిమ జ్ఞానాన్ని గురించి జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకున్నాను అని ప్రకటించావా అంటే లేదు బంతే అని చెప్తాడు. మరి ఆ పదాలతో ఆ అక్షరాలతో నేను చెప్పలేదు బంతే. మరి సారిపుత్ర, కులపుత్రుడు అంటే ఒక కుటుంబం నుండి వచ్చిన పుత్రుడు ఏ విధంగా అంతిమ జ్ఞానాన్ని గురించి ప్రకటించిన అతని ప్రకటన ఆ విధంగానే అర్థం చేసుకోబడుతుంది. లేదు బంతే, నేను ఆ పదాలతో ఆ అక్షరాలతో నేను చెప్పలేదు అని సారిపుత్రుడు అంటాడు. ఒకవేళ సారిపుత్ర, అతడు నిన్ను ఆయుష్మాన్ సారిపుత్ర, ఏమి తెలిసి ఏమి చూసి జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకున్నాను అని నీవు అంతిమ జ్ఞానాన్ని ప్రకటించావు అని అడిగి ఉంటే ఏమని చెప్పి ఉండేవాడివి అని భగవానుడు సారిపుత్ర బంతేని అడుగుతాడు. బంతే, ఒకవేళ అతడు నన్ను ఆయుష్మాన్ సారిపుత్ర, ఏమి తెలిసి ఏమి చూసి నీవు అంతిమ జ్ఞానాన్ని ఇంకా జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకున్నాను అని ప్రకటించావు అని అడిగి ఉంటే నేను ఈ విధంగా చెప్పి ఉండేవాడిని. ఏ కారణం వలన జన్మ కలుగుతుందో ఆ కారణం నశించినప్పుడు నశించిందని తెలుసుకుంటాను.
నశించిందని తెలుసుకొని అంతిమ జ్ఞానాన్ని గురించి జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకున్నాను అని చెప్పి ఉండేవాడిని అని చెప్తాడు. మరి ఒకవేళ ఆ సారిపుత్ర అతడు నిన్ను ఆయుష్మాన్ సారిపుత్ర జన్మకు కారణమేది, దేని వలన ఉత్పన్నమవుతుంది, దేని వలన పుడుతుంది, దేని వలన ప్రభవిస్తుంది అని అడిగి ఉంటే సారిపుత్ర నీవు ఏమని చెప్పేవాడివి? బంతే, ఒకవేళ నన్ను సారి ఆయుష్మాన్ సారిపుత్ర జన్మ అంటే జన్మకు కారణమేది, దేని నుండి ఉత్పన్నమవుతుంది, దేని నుండి పుడుతుంది, దేని నుండి ప్రభవిస్తుంది అని అడిగి ఉంటే గనుక ఆయుష్మాన్ జన్మకు కారణం భవం, అది భవం నుండి ఉత్పన్నమవుతుంది, భవం నుండి పుడుతుంది, భవం నుండి ప్రభవిస్తుంది అని చెప్పి ఉండేవాడిని. మరి ఒకవేళ సారిపుత్ర అతడు నిన్ను ఆయుష్మాన్ సారిపుత్ర భవానికి కారణమేది, అది దేని నుండి ఉత్పన్నమవుతుంది, దేని నుండి పుడుతుంది, దేని నుండి ప్రభవిస్తుంది అని అడిగి ఉంటే సారిపుత్ర నీవు ఏమని చెప్పేవాడివి అంటే, బంతే ఒకవేళ నన్ను ఆయుష్మాన్ సారిపుత్ర భవానికి కారణమేది, అది దేని నుండి ఉత్పన్నమవుతుంది, దేని నుండి పుడుతుంది, దేని నుండి ప్రభవిస్తుంది అని అడిగి ఉంటే ఆయుష్మాన్ భవానికి కారణం ఉపాదానం, అది ఉపాదానం నుండి ఉత్పన్నమవుతుంది, ఉపాదానం నుండి పుడుతుంది, ఉపాదానం నుండి ప్రభవిస్తుంది అని నేను చెప్పి ఉండేవాడిని. మరి ఒకవేళ సారిపుత్ర అతడు నిన్ను ఆయుష్మాన్ సారిపుత్ర ఉపాదానానికి కారణం ఏంటి అని అడిగితే ఏమని చెప్పేవాడివి? బంతే, ఉపాదానానికి కారణం తృష్ణ. మరి తృష్ణకు కారణం ఏది, అది దేని నుండి ఉత్పన్నమవుతుంది, దేని నుండి పుడుతుంది, దేని నుండి ప్రభవిస్తుంది అని అడిగి ఉంటే సారిపుత్ర ఏమని చెప్పేవాడివి అంటే, అంటే తృష్ణకు కారణం ఏంటంటే వేదన, వేదన నుండి పుడుతుంది బంతే, వేదన నుండి ప్రభవిస్తుంది అని చెప్పి ఉండేవాడిని అని చెప్తాడు. మరి ఒకవేళ సారిపుత్ర వేదనల్లో అంటే అతడు నిన్ను ఇలా అడుగుండొచ్చు, ఆయుష్మాన్ సారిపుత్ర వేదనలో నీవు ఆనందించడం లేదని, అక్కడే నిలిచిపోలేదని ఎలా తెలుసుకునేవాడివి, ఎలా చూసేవాడివి అని అతడు అడిగి ఉంటే సారిపుత్ర నీవు ఏమని చెప్పేవాడివి?
బంతే, ఒకవేళ అతడు నన్ను ఆయుష్మాన్ సారిపుత్ర, వేదనలో నీవు ఆనందించడం లేదని, అక్కడే నిలిచిపోలేదని ఎలా తెలుసుకునేవాడివి అని, ఎలా చూసేవాడివి అని అడిగి ఉంటే నేను ఇలా చెప్పేవాడిని. ఆయుష్మాన్, ఈ వేదనలు మూడు. ఏ మూడు? సుఖవేదన, దుఃఖవేదన, అదుఃఖ అసుఖ వేదన. ఆయుష్మాన్, ఈ మూడు వేదనలు కూడా అనిత్యాలు. అనిత్యమైనది దుఃఖం అని వాటిని తెలుసుకున్నప్పుడు ఆ వేదనల్లో ఆనందించడం లేదని, అక్కడే నిలిచిపోవడము లేదని తెలుసుకునేవాడిని, చూసేవాడిని అని చెప్పి ఉండేవాడిని అని సారిపుత్ర బంతే చెప్తాడు. వేదన అంటే ఫీలింగ్. సాధు సాధు సారిపుత్ర, వేదనకు అందేదంతా దుఃఖమే అనడం, ఆ అంశాన్ని సంక్షిప్తంగా చెప్పడంలో ఇది ఇంకొక విధానం. ఒకవేళ సారిపుత్ర అతడు నిన్ను ఆయుష్మాన్ సారిపుత్ర, నీవు ఏ విధమైన విముక్తితో అంతిమ జ్ఞానాన్ని గురించి జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకున్నావు అని అడిగి ఉంటే సారిపుత్ర నీవు ఏమని చెప్పి ఉండేవాడివి? ఒకవేళ బంతే అతడు నన్ను ఆయుష్మాన్ సారిపుత్ర, నీవు ఏ విధమైన విముక్తితో అంతిమ జ్ఞానాన్ని గురించి జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకున్నావు అని అడిగి ఉంటే బంతే నేను ఇలా చెప్పి ఉండేవాడిని. అంతరంగంలో ఆ విముక్తిని పొందడం ద్వారా ఆయుష్మాన్ ఉపాదానమంతా నశించేట్లుగా ఎరుకతో విహరించేవాణ్ణి. అలా ఎరుకతో విహరిస్తూ నాలో ఆస్త్రవాలు ప్రవహించకుండా చూసుకునేవాణ్ణి. నన్ను నేను పట్టించుకోకుండా ఉండేవాణ్ణి కాదు. అతడు నన్ను అలా అడిగి ఉంటే నేను అలా చెప్పి ఉండేవాడిని అని చెప్తాడు. సాధు సాధు సారిపుత్ర, శ్రమణులు చెప్పే ఆశ్రవాల గురించి నాకు గందరగోళం ఏమీ లేదు. వాటిని నేను వదిలివేశాననే విషయంలో నాకేమీ సంశయం లేదు అనటం, ఆ అంశాన్ని సంక్షిప్తంగా చెప్పడంలో ఇది ఇంకొక విధానం. అప్పుడు భగవానుడు ఇలా అన్నాడు. ఇలా సుగతుడు ఆసనం నుండి లేచి చెప్పిన తర్వాత విహారంలోకి ప్రవేశించాడు. అప్పుడు భగవానుడు వెళ్ళిన కొంతసేపటికి ఆయుష్మంతుడు సారిపుత్రుడు భిక్షువులను సంబోధించి ఇలా అన్నాడు. ఆయుష్మంతులారా, భగవానుడు నాకు ఇంతకుముందు తెలియని ప్రశ్నను అడిగాడు, అందువలన నేను కొంచెం వెనుకంజ వేశాను. ఆయుష్మంతులారా, భగవానుడు ఆ మొదటి ప్రశ్నకు నా సమాధానాన్ని ఆమోదించిన తర్వాత నాకు ఇలా అనిపించింది, భగవానుడు పగలంతా నన్ను ఆయా పదాలతో ఆయా విధాలుగా అడిగితే నేను ఆయా పదాలతో ఆయా విధాలుగా భగవానునికి పగలంతా సమాధానం చెప్పి ఉండేవాడిని. భగవానుడు రాత్రంతా కూడా అడిగితే అప్పుడు కూడా చెప్పి ఉండేవాడిని. సో పగలు రాత్రి సమాధానం చెప్తూనే ఉండేవాడిని భగవానుడు ప్రశ్నలు అడిగిన దానికి. భగవానుడు ఏడు రాత్రి బవర్లు అడిగినా కానీ నేను భగవానుడికి సమాధానం చెప్పి ఉండేవాడిని. అయితే ఇలా చెప్తాడు ఆ భిక్షువులకి, అక్కడ ఉన్న వాళ్ళకి. అప్పుడు కాలార కత్తి ఆ భిక్షువు ఆసనం నుండి లేచి భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుడికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ కాలార కత్తి భిక్షువు భగవానుడితో ఇలా అన్నాడు. ఆయుష్మంతుడు సారిపుత్రుడు ఇలా అన్నాడు, అంతే ఆయుష్మంతులారా, భగవానుడు నాకు ఇంతకుముందు తెలియని ప్రశ్నను అడిగాడు, అందువలన నేను కొంచెం వెనుకంజ వేశాను. ఆయుష్మంతులారా, భగవానుడు ఆ మొదటి ప్రశ్నకు నా సమాధానాన్ని ఆమోదించి తర్వాత నాకు అంటే ఆమోదించిన తర్వాత నాకు ఇలా అనిపించింది, భగవానుడు పగలంతా నన్ను ఆయా పదాలతో ఆయా విధాలుగా అడిగి ఉంటే నేను కూడా ఆయా పదాలతో ఆయా విధాలుగా పగలంతా చెప్పేవాడిని. ఇలా సారిపుత్ర బంతే చెప్పిన సమాధానాన్ని భగవానుడికి చెప్తాడనమాట. అప్పుడు భిక్షు సారిపుత్రుడు అంటే భగవానుడు చెప్తున్నాడు, సారిపుత్రుడు ధమ్మధాతువులోనికి లోతుగా చొచ్చుకొని పోయి ఉన్నాడు. అలా ధమ్మధాతువులోనికి లోతుగా చొచ్చుకొని పోవడం వలన నేను పగలంతా సారిపుత్రుని ఆయా పదాలతో ఆయా విధాలుగా అడిగితే సారిపుత్రుడు ఆయా పదాలతో ఆయా విధాలుగా నాకు పగలంతా సమాధానం చెప్పేవాడు. అంటే ధమ్మధాతువు అంటే ధమ్మానికి సంబంధించిన జ్ఞానం. సో దాని గురించిన జ్ఞానం అతడికి ఉంది కాబట్టి నేను ఆరు రాత్రింబవళ్ళు అడిగినా అతడు సమాధానం చెప్పేవాడు ఆయా పదాలతో అని భగవానుడు సమాధానం చెప్తాడు. ఈ సుత్తంలో చెప్పుకున్న విషయాలు ఒకసారి మళ్ళీ ఒకసారి సమ్మరైజ్ చేద్దాం. ముఖ్యంగా కాలారకత్తియ అనే ఒక భిక్షువు సారిపుత్ర బంతేని అడుగుతాడు అనమాట, నీకు ధమ్మ వినయంలో శాంతి లభించిందా అని. అవును, నాకు ఎటువంటి సందేహం లేదు, ఇప్పుడు లేదు, భవిష్యత్తులో కూడా లేదు అని సారిపుత్ర బంతే చెప్తాడు.
ఈ కాలారకత్తియ వెళ్ళి భగవానుడి దగ్గరికి, సారిపుత్రుడు ఇలా మోక్షాన్ని ప్రకటించాడు, జనన్ అంటే ఈ జన్మ మరణ చక్రం అంతమైంది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను అని చెప్పాడు అని చెప్తాడు. అప్పుడు భగవానుడు సారిపుత్ర బంతేని పిలిచి అడుగుతాడు, నిజంగానే నువ్వు ఇలా అన్నావా అంటే, భగవాన్ నేను ఆ మాటలను అలా చెప్పలేదు, కానీ దాని అర్థం అయితే అదే. మరి ఎవరు మోక్షాన్ని ఎలా చెప్పినా అర్థం మాత్రం అదే, దుఃఖ చక్రం అంతమవ్వడమే అని చెప్తాడనమాట. ఆ తర్వాత ఈ జన్మకి మూలం ఏంటి అంటే దుఃఖానికి మూలం పుట్టుక, మరి పుట్టుకకు మూలం ఏంటి, అలా విలోమ స్థితిలో అంటే పటిచ్చ సముపాదం గురించి ప్రశ్నలు అడుగుతాడు. అంటే ఒక్కొక్క దాన్ని అడిగినప్పుడు సారిపుత్ర బంతే జన్మకి మూలం భవం అని, మరి భవానికి మూలం ఉపాదానమని, ఉపాదానానికి మూలం తృష్ణ అని, మరి తృష్ణకు మూలం వేదన అని చెప్తాడు. ఆ తర్వాత ఎప్పుడు దుఃఖాన్ని అంతం చేయొచ్చో, ఎప్పుడు తృష్ణ అంతమవుతుందో కూడా చెప్తాడు. అది ఎప్పుడంటే ఈ వేదనలు అంటే ఈ ఫీలింగ్, సుఖ వేదనైనా దుఃఖ వేదనైనా వీటిని అనిత్యమని, దుఃఖమని, అనాత్మ అని తెలిసినప్పుడే తృష్ణ అంతమవుతుంది. దాంతోపాటే ఉపాదానం, భవం, జన్మ కూడా అంతమవుతాయి. ఇంకా అడుగుతాడు, నువ్వు ఈ వేదనలలో ఆస్వాదాన్ని ఎలా విడిచావని అడిగితే చెప్తాడు, అంటే మూడు వేదనలు ఉన్నాయి, సుఖవేదన, దుఃఖ వేదన, ఉపేక్ష వేదన. అవన్నీ కూడా అనిత్యమైనవి, అనిత్యమైనది దుఃఖమయమే. ఇది తెలిసినప్పుడు వేదనల్లో ఆసక్తి అంతమవుతుంది అని సారిపుత్ర బంతే చెప్తాడు. దానికి భగవానుడు సంతోషించి నువ్వు యథార్థంగా చెప్పావు, సాధు సాధు అని చెప్తాడు. అంటే ఏదైనా అనుభూతి అయినా అది దుఃఖమే అని సంక్షిప్తంగా అర్థం చేసుకోవాలి. సుఖవేదనైనా దుఃఖవేదనైనా అసుఖ అదుఃఖ వేదనైనా వాటిలో అనిత్యతను చూడటం మొదలుపెట్టాలి. అప్పుడే దుఃఖం అనేది అంతమవుతుంది. సో ఉపాదానం ఎప్పుడైతే అంతమవుతుందో అప్పుడే అంతర్గత విముక్తి అన్నది కలుగుతుంది. దోషాలు నాకు మళ్ళీ అంటావు అని నేను నన్ను తక్కువగా చూడను, నేను జాగ్రత్తగా విముక్త చిత్తంతో జీవిస్తున్నానని సారిపుత్ర బంతే అడుగుతాడు.
సో అప్పుడు భగవానుడు కూడా చెప్తాడు, సారిపుత్ర నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు చెప్పింది నిజమే అని. సో ఇలా జరిగిన తర్వాత భిక్షువులకి వెళ్ళి చెప్తాడు, భగవానుడు అనుకోకుండా ఈ ప్రశ్నలు అడిగాడు, ముందు చెప్పకుండా ప్రశ్నించాడు, అందుకే నేను కాసేపు ఆలోచించాను, కానీ ఆయన సమ్మతించిన తర్వాత నాకు తెలిసింది భగవానుడు కనుక ఒకరోజు రెండు రోజులు ఏడు రాత్రులు ప్రశ్నించినా కానీ నేను ప్రతిసారి భిన్నమైన రీతిలో సమాధానం చెప్పగలను అని అలా చెప్తాడు భిక్షువులకి. ఆ తర్వాత ఈ కాలార కత్తి ఎవరైతే ఉన్నారో భగవానుడి దగ్గరికి వెళ్ళి ఇలా సారిపుత్రుడు చెప్పాడు, ధమ్మధాతువులో అంటే ధమ్మధాతువు ప్రజ్ఞధాతువు ఆయనలో ఉన్నట్లుగా అని చెప్తే అవును అది నిజమే అని చెప్తాడు. ముఖ్యంగా మనం ఈ సుత్తం నుంచి గ్రహించాల్సిన విషయం ఏంటంటే, జన్మకు కారణం దాని కారణాన్ని తెలుసుకొని దాన్ని అంతం చేయడం. ఎందుకంటే ఈ దుఃఖాన్ని అంతం చేయాలి పూర్తిగా అంటే ఈ పుట్టుక అనేది ఉండకూడదు. దాన్ని అంతం చేయాలంటే ఒక్కొక్క దాన్ని అర్థం చేసుకొని, అంటే ఈ పటిచ్చ సముపాదంలో ఉన్న విషయాలని వాటిని మన రోజువారీ జీవితంలో కూడా అప్లై చేయాలి. ముఖ్యంగా వేదనల విషయంలో, అంటే వేదనలు సరిగ్గా గ్రహించడం ద్వారా మనం తృష్ణ అంతమవుతుంది. దాంతో మొత్తం జనన మరణ చక్రం అన్నది ముగుస్తుంది. ఇది ఒక ప్రత్యక్ష అనుభవం అన్నమాట. ఆయన సారిపుత్రుడు ఇదే చెప్తాడు, నా అవగాహన అంటే సంపూర్ణ అవగాహన యొక్క లక్షణం ఇదే అని చెప్తాడనమాట. సో మనం కూడా ఈ వేదనల పట్ల సుఖవేదనైనా దుఃఖ వేదనైనా అసుఖ అదుఃఖ వేదనైనా వాటిని సమతతో చూడటం, వాటి పట్ల ఉపాదానం చెందకుండా ఉండటం చేస్తూ పోతే మెల్లగా ఈ దుఃఖ చక్రం కూడా అంతమవుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.